Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జనవరి 20, 2025వ తేదీన సోమవారం కావలిపట్టణం వెంగళరావు నగర్ నివాసులు గౌరవనీయులు శ్రీ బి కృష్ణయ్య ప్రభావతి దంపతుల మనవడు, ఎన్ఆర్ఐ బి మనోహర్ కుమారుడు మాస్టర్ బి హర్షిత్ సాయి పుట్టినరోజు సందర్భంగా సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో చదువుకుంటున్న 34 మంది పేద విద్యార్థులకు నూతన వస్త్రాలు ఇచ్చి అనంతరం వారికి అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రోటరీ క్లబ్ మాజీ ప్రెసిడెంట్ దినేష్, దాతలు బి కృష్ణయ్య ప్రభావతి, సంయుక్త సేవా సంస్థ గౌరవ సభ్యులు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు బుర్లా రఘుకుమార్ రెడ్డి, విశ్రాంత లెక్చరర్ ఎంవిఎన్ ప్రసాదరావు, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి రోటరీ క్లబ్ మాజీ ప్రెసిడెంట్ దినేష్ మాట్లాడుతూ, సంయుక్త సేవా సంస్థ ద్వారా చదువుకుంటున్న పేద విద్యార్థులకు అన్నదానం చేసి నూతన వస్త్రాలు అందజేసిన దాతలు బి కృష్ణయ్య ప్రభావతి దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. అలాగే ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న హర్షిత్ సాయికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నామని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామని తెలిపారు. సంస్థ గౌరవ సభ్యులు బుర్లా రఘుకుమార్ రెడ్డి మాట్లాడుతూ, హర్షిత్ సాయి తండ్రి వృత్తిరీత్యా విదేశాల్లో ఉన్నాడని, సంయుక్త సేవా సంస్థ సభ్యులుగా కొనసాగుతూ ఉన్నారని తెలిపారు. వారి కుమారుడు హర్షిత్ సాయి పుట్టినరోజును సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలోని పిల్లల మధ్య జరుపుకోవడం తమకెంతో సంతోషంగా ఉందని తెలిపారు.
నవ్య.
ఈ అమ్మాయి.
లక్ష్మియా. ఓన్లీ. ఆదిలక్ష్మి.
సార్, ఒక్క నిమిషం. ఇప్పుడు అమ్మ ఫోటోది.
మిస్బా.
మేడం, ఇటు చూడండి, చూస్తున్నా అలా.
మీ అక్క ముందు కూర్చో. మీ అక్క ఏదా? నా హరిణి ముందు కూర్చో. శివ ఇటు. జ్వరమా? తగ్గిందా మళ్ళీ వచ్చిందా?
అమ్మాయి, అది ఎందుకు బుక్ని ఇక్కడ దాంట్లో పెట్టుకో.
లేకపోతే ఏనమ్మా? ఇద్దరా రుకా ఇద్దరా. वो बच्चे बाजू में बैठो, क्लास करता बैठो, क्लास करता।
అంతే సార్.
మధ్యలో దొరికి కూడా కాపాడుకోండి. మధ్య చాలా చాలా గడుపుకోనాలి. దేవుడు మంచి ఆరోగ్యం ప్రసాదించాలి, మంచి బుద్ధి ప్రసాదించాలి, విద్యారంగంలో బాగా రాణించాలి. తల్లిదండ్రులకే కాకుండా, అవ్వ తాతలకే కాకుండా, గురువులకే కాకుండా అందరికీ కూడా మంచి పేరు తీసుకురని చెప్పేసి ఆ కలుగుల మత్తరి పాదాలు ప్రార్థన చేస్తూ మరొకసారి మంగళాశాసనం చేస్తున్నాను. Thank you so much.
సంస్థ తరపున పుట్టినరోజు, మనవడి యొక్క పుట్టినరోజు సందర్భంగా బొద్దులూరి కృష్ణయ్య గారు, ప్రభావతి గారు, వారి మనవడు హర్షిత్ సాయి, వాళ్ళ తండ్రి మనోహర్ విదేశాల్లో ఉంటారు. అతని పుట్టినరోజు ఈరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా మీకందరికీ ఘనంగా వేడుకలు జరపటం, మీకందరికీ వాళ్ళు నూతన వస్త్రాలు ఇచ్చేసి వారి మంచి భోజనం పెట్టేటటువంటి ఏర్పాటు చేస్తున్నటువంటి బొద్దులూరి కృష్ణయ్య గారికి, ప్రభావతి దంపతులు గారికి మనం అందరం ధన్యవాదాలు తెలుపుదాం. వారి మనవడైనటువంటి హర్షిత సాయి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ అబ్బాయి దేవుని దయ వల్ల ఆయురారోగ్యాలతోటి అష్టవశరాలతోటి చిరకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ అబ్బాయికి హ్యాపీ బర్త్డే చెప్పండి మీరంతా.
వేదిక అలంకరించిన పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా బొద్దులూరు కృష్ణయ్య ప్రభావతి దంపతులు గారి మనవడు బి.హర్షిత్ సాయి పుట్టినరోజు కార్యక్రమం సంయుక్త సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో జరగడం, ఆ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథులుగా పిలవడం చాలా గర్వంగా ఉంది. ఈ సందర్భంగా బి.హర్షిత్ సాయికి జన్మదిన శుభాకాంక్షలు, ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భగవంతును ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనందరూ భగవంతుడైన ఏడుకొండల వాడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా సంయుక్త సేవా సంస్థ రోటరీ క్లబ్ పోయిన సంవత్సరం ప్రెసిడెంట్గా చేసి దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో నా వంతు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా మనం సంపాదించుకొని ఏం చేసుకుంటామండి? సంపాదించుకొని దాంట్లో దేవుడు మనకిచ్చిన దాంట్లో మనకు అవకాశం ఉన్నంత వరకు ఈరోజు ఇక్కడున్న దంపతులు కృష్ణయ్య గారు ప్రభావతి గారు లాగా వాళ్ళ మనవడు ఏదో ఒక వాళ్ళ మనవడు భర్త పుట్టినరోజు సందర్భంగా మంచి కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451 6.